ఓకే, మేనిఫెస్టో అనేది ఇంగ్లీష్ పదం, తెలుగు పదం ఏమిటి దానికి? హామీ పత్రం, కార్యాచరణ పత్రం, ప్రకటన పత్రం. ఇది మేనిఫెస్టో ఇంగ్లీష్ అయితే తెలుగులో దానికి మీనింగ్ వచ్చేసి ఇవన్నీ. సో ఒక మేనిఫెస్టో అనేది మామూలుగా ఎన్టీ రామారావు గారు ఒక డైలాగ్ ఉంది, ప్రజలే దేవుళ్ళు, గట్టిగా చెప్పాల, సమాజమే దేవాలయం. ఎంత గొప్ప మాట చెప్పినాడు కదా. సో ప్రజలను దేవుళ్ళుగా భావించి, ఈ సమాజమే దేవాలయంగా భావించి, ప్రజాస్వామ్యాన్ని గొప్పగా భావించి, దానికి ఏదన్నా కానీ ఎవరన్నా కానీ దానికి కట్టుబడి ఉన్నారంటే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రకంగా అంటే ప్రజలకు మనం మేనిఫెస్టో ఇస్తున్నాం, ప్రజలు దాని పట్ల ఎంతో ఆశతో ఉంటారు, వాళ్లకు ఇవన్నీ వస్తాయి అని మనం చెప్పి మనం ఓట్లు వేయించుకుంటున్నాం. కాబట్టి ప్రజలకు మనం ఎటువంటి పరిస్థితిలో మోసం చేయకూడదు, ప్రజల వల్లనే మనకు పేరు వస్తుంది, ప్రజలే దేవుళ్ళు అని భావించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలను ఆయన మేనిఫెస్టో ఏదైతే చెప్పినాడో మొట్టమొదటి సంవత్సరంలోనే నవరత్న పథకాలలో దాదాపు 95% హామీలు ప్రజలకు అందజేశాడు. అది కాలం కంటే వేగంగా పరుగులు పెట్టి ప్రజలకు ఏమైతే హామీలు చెప్పినామో ఆ హామీలన్నీ నెరవేర్చాలి, ఖచ్చితంగా నెరవేరుస్తేనే మనం ప్రజలకు మనం చెప్పినటి అన్ని అంటే వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోగలుగుతాం అని భావించినాడు. ఇప్పుడున్న రాజకీయాలలో ప్రజలు నాయకులు ఏమనుకుంటారంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు చేద్దాంలే, లేకపోతే అప్పుడే ప్రజలకు గుర్తుంటుంది అని భావిస్తున్న తరుణంలో మొట్టమొదటి సంవత్సరంలోనే 95% హామీలను ప్రజలకు అందించినటువంటి ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే మేనిఫెస్టోను అధికారంలోకి వచ్చేదానికోసం ఏ రకంగా ఉపయోగించుకున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినాడో చెప్పిన దానికన్నిటికీ డబల్ ఇస్తానని, లేకపోతే ఇంకా జగనన్న పథకాలు అన్నీ కొనసాగిస్తానని ఏమేమో హామీలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చినాడు. చెప్తాను. సో ఆ రకంగా మేనిఫెస్టోను ప్రజలను నమ్ముతారు అని తెలుసుకున్న చంద్రబాబు నాయుడు మళ్ళా అధికారంలోకి రావాలంటే ఏం చేయాలా? దాన్ని మోసం చేయాలి, అంతకంటే గొప్ప హామీలు ఇవ్వాలా. ఆ హామీలు సాధ్యపడతాయా సాధ్యపడవా అనేది పక్కకు పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు నేను సాధ్యం చేసేస్తాను, నేను సంపద సృష్టిస్తాను అని చెప్పి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఏ రకంగా అప్పులు సృష్టించగలుగుతామో, అంటే ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో అప్పులు తీసుకోవడము, ఆ అప్పులు కూడా ఏ రకంగా సృష్టించుకోవడం, అంటే ఇంతవరకు ఎప్పుడు ఆ రంగంలో అంటే ఒక ఏపీఎండిసిని తాకట్టు పెట్టి ఎప్పుడు లోన్లు తీసుకోలే, దాన్ని తాకట్టు పెట్టడం, అట్లా కొత్త కొత్త మార్గాలను అన్వేషించి ఇప్పుడు లోన్లు తీసుకుంటున్నాడు. సంపద సృష్టిస్తానని చెప్పి సంపద సృష్టించడం పక్కకు పెట్టి కొత్త కొత్త మార్గాలను అప్పులు తెచ్చుకొని దాంతో ఆయన పబ్బం గడుపుతూ ప్రజలకు మాత్రం ఏమీ చేయకోకుండా గడిపేసినాడు. ఈరోజు 14 నెలల తర్వాత ఈరోజు 14 నెలల తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఈ మేనిఫెస్టోను చూపించి, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను, వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టోను చూపించి ప్రజలకు బాబు ఇది జరిగింది మీకు మోసం అని ఈరోజు చెప్పగలిగే పరిస్థితి మనం ఉండాము అంటే దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అతను నీతివంతంగా, ఒక చట్టబద్ధతతో, ఒక నిజాయితీగా పాలన చేసినారు కాబట్టి ఈరోజు మనం 14 మాసాల తర్వాత కూడా మనం కాలర్ ఎగరేసుకొని మేము ఇవన్నీ చేసినాము, మీరు చేయలేకపోతారాము అని చెప్పగలిగే పరిస్థితి, ఆ దమ్ము ధైర్యం మనకి ఇచ్చిన వ్యక్తి ఎవరు? సో ఖచ్చితంగా మనం జగనన్నకు మనం కృతజ్ఞతలు చెప్దామా? చెప్దామా వద్దా? చెప్దాం. సో అట్లా అనమాట. సో అంత రాజకీయాలను అంత ఒక నీతిగా, ఒక నిజాయితీగా ఖచ్చితంగా ప్రజలకు మన దేవుళ్ళు, ప్రజలనే మనం మెప్పు పొందాలా. వాళ్ళ మెప్పు పొందాలంటే వాళ్ళకి ఏం వాగ్దానాలు చేసినాం, వాళ్ళ జీవన పరిమాణాలను ఏ రకంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మార్చగలిగినాం, ఇవన్నీ కూడా ఆలోచన చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు వచ్చినా కానీ 40% ఓట్లు ఆయనకు రావడం జరిగింది.